నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఏ గారు ఇంటికి పట్టుకొచ్చి ఇవ్వండి, మధ్యాహ్నం పెట్టేస్తాను.
నమస్కారం అండి. ఇది రావణాపల్లి రిజర్వాయర్ మీ అందరికీ తెలిసిందే. ఈ రిజర్వాయర్ ఎప్పుడో పూర్వీకుల దగ్గర నుంచి ఉంది, మా టైంలో కాదు. అయినప్పటికీ కూడా ఈ రిజర్వాయర్ కింద ఈ చిట్టు కింద గ్రామాలన్నీ కలిపి, చెట్టుపల్లి కానీ కొత్తూరు కానీ అలాగే అన్ని కలిపి సుమారు నాకు తెలిసి మూడు వేల ఎకరాలు ఉంటుంది సాగు, బలిఘట్టం ఏరియా కానీ అన్నీ కూడా. ఇది చాలామందికి మూడు వేల ఎకరాలు సాగు చేసే మంచి రిజర్వాయరు. పైనుంచి వాటర్ కూడా మనకు ఎక్కువ వస్తుంది కాబట్టి ఎప్పుడు కూడా ఈ రిజర్వాయర్ కింద భూములు బాగుంటూ ఉంటాయి. లాస్ట్ టైం నేను మంత్రిగా ఉన్నప్పుడు ఈ రిజర్వాయర్ లైనింగ్, కాలువ లైనింగ్ కూడా చేశాను. చాలా వరకు అంత పూర్తి ట్వంటీ పర్సెంట్ ఎంత ఉండిపోయి ఉంటుంది, మొత్తం పూర్తి చేసాం. అయితే మొన్న కురిసిన వర్షాలకి ఈ ఇప్పుడు చూసిన మధుని దగ్గర ఒక పెద్ద కన్నంలా పడి కురికాలం అంటారు దీన్ని, ఇది మొత్తం ఫ్లో అయిపోయింది.
కుడుకాల
ఇది అన్నీ మన వాళ్ళు చూసుకున్నారు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇక్కడ ఉన్న ఇల్లులన్నీ పోతాయి, చాలా ఇబ్బంది అయ్యేది. మళ్ళీ అంత అంతా ఎలక్ట్ అయ్యారు, మట్టి పోసి మళ్ళీ కప్పెన్ చేశారు. దీనికి ఇమీడియట్గా మదన్ని మళ్ళీ మోడరేట్గా తయారు చేయాల్సిన అవసరం ఉంది. దానికి ఎంతైతే అంత కలెక్టర్ గారికి ఇరిగేషన్ డీ గారు రాస్తారు. ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టికి వెళ్ళింది ఇది. అలా కాకుండా పర్మనెంట్గా చేయమన్నాను, టెంపరీ కాదు. టెంపరీ చేసి వదిలేస్తారు, అలా పర్మనెంట్గా చేయమన్నాను. నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను. అది కాకుండా ఈ రిజర్వాయర్కి గేట్ ఉంటుంది, గేటు మూసి ఉంటుంది. ఉడుపుల టైంలో గేట్ లిఫ్ట్ చేస్తూ ఉంటాం, Main gate.
Main gate.
కానీ గత ప్రభుత్వంలో ఎవడు పట్టించుకోలేదు, పెద్ద కన్నం పడిపోయి నీరంతా పోతుంది. ఇప్పుడు మొన్న నేను ఒక రెండు పదిహేను రోజులు ఇరవై రోజుల క్రితం పిలిచాను. పిలిచి దానికి ఎస్టిమేషన్ ఏమన్నాను, అదే మధు పొర్లు మధు ఉంటుంది, పొర్లు మధు కూడా శిథిలావస్థకు వచ్చేసింది. ఆ మధుని కానీ కొడేస్తే మొత్తం వాటర్ పోద్ది ఇక. అంచేది అది కూడా ఎస్టిమేట్ చేశారు. నేను మొన్న అసెంబ్లీ టైంలో మంత్రి గారికి, రామానాయుడు గారు ఇరిగేషన్ మినిస్టర్ గారికి అది ఇచ్చాను. ఆయన అతను ఆర్డర్ కూడా వేసాడు, ఆ డబ్బు వస్తుంది. ఇది అది చేసి దీన్ని పర్మనెంట్గా రెస్టోర్ చేయాలని చెప్పి అనుకున్నాను. ఇప్పుడే కొంతమంది రైతులు వచ్చి కలిసారు. ఇక్కడ ఇటుపక్క కాలువ వెళ్తుంది, బలిఘట్టం, సారీ గబ్బాడ, అంతే కదా, గబ్బాడ కదా, గబ్బాడ కాలువ అంటారు దాన్ని. లాస్ట్ టైం వాల్ కట్టాం, ప్రొటెక్షన్ వాల్ కొంతవరకు కట్టాను నేను, తర్వాత కట్టలే.
ఈ ప్రభుత్వం పాప ఆ మొక్క కూడా కడేస్తే ఇంక ఈ రైతులకి ఇబ్బంది ఉండదు, పొలాల మీద రావడం కానీ పొలాలు మొలకడం కానీ. మూడో విషయం ఏంటంటే ముఖ్యమైనది, ఇప్పుడు అవదు, ఈ వేసవకాలంలో ఈ లోతు చేయాలి. ఇంకా ఇప్పుడు కూడా పుడిగిపోతుంటుంది, పైనుంచి వస్తుంటుంది, పుడిగిపోతుంటుంది. ప్రతి సంవత్సరం పొడుగు తీస్తుండాలి. లాస్ట్ టైం నేను మంత్రిగా ఉన్నప్పుడు ఎన్టీపీసీ వాళ్ళు నాకు తెలిసి కోటి రూపాయలు ఎంత ఇచ్చారు, ఎనభై లక్షలు మళ్ళీ ఇచ్చారు.
కోటి.
తర్వాత కోటి రూపాయలు ఇచ్చారు. మొత్తం కోటి ఎనభై లక్షల రూపాయలతోటి పొక్కులేని పెట్టి ఈ మట్టిని తీసాం.